వైసీపీ హయాంలో రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు భయపడిన పారిశ్రామికవేత్తల్లో కూటమి ప్రభుత్వం నమ్మకం కలిగించి పెట్టుబడులు సాధిస్తుందని మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. గుంటూరులో నరెడ్కో నిర్వహిస్తున్న ప్రాపర్టీ షోను మనోహర్ సందర్శించారు. ఈ సందర్భంగా మాట్లాడిన మనోహర్ ఇతర రాష్ట్రాల నుండే కాకుండా విదేశాల నుంచి ఏపీకి పెట్టుబడులు భారీగా వస్తున్నాయని వివరించారు. ఇలాంటి సానుకూల పరిణామాల వల్ల రాష్ట్రం అభివృద్ధి దిశగా పయనిస్తుందని తెలిపారు.
Sorry, I came very late.
Sir, good evening sir.
Hi hi, బాగున్నారా?
Attota sir, Attota sir, Nagaraj అన్న దగ్గర.
అవునా?
Yes sir.
పొద్దున వెళ్ళొచ్చా అక్కడికే.
అవునా, ఓకే సార్.
బాబు బాగా చేశారు. ఎక్కడ ఈ లేఅవుట్?
అమరావతి రోడ్ సార్.
ఏది ఆ హైవే అటు అటు వస్తుందా?
ఇది ఇది బ్యాక్ సైడ్ సార్. ఈ రోడ్ సార్, ఈ road Amaravati road Chalapathi college opposite వస్తుంది. ఒక నిమిషం అట్నే సార్, ఒక నిమిషం అట్నే. విల్లా వస్తుంది సార్. మోడల్
ఫెసిలిటీస్ అన్ని బాగున్నాయా?
అని క్లబ్ హౌస్ ఇచ్చాం సార్, స్విమ్మింగ్ పూల్ క్లబ్ house ఇచ్చాం సార్. ఇవన్నీ పార్క్ సార్. మేము మ్యాచ్ ఇక్కడ ఓపెన్ థియేటర్ ఇచ్చాము. ఇందులోనే ఇక్కడ టెంపుల్ ఇస్తున్నాం sir. Underground drainage, underground electricity మొత్తం.
All the best.
Thank you, thank you very much sir. Thank you very much.
అవునా?
సార్ మాది మంగళగిరి సార్. జనసేన పార్టీతో తయారు చేస్తాం. కాంక్రీట్ హై పర్ఫార్మెన్స్ కాంక్రీట్ సార్, పాలిమర్ బేస్. దీంట్లో సార్ ఇది వచ్చేసి clay based material sir. Two point five and we don't make up make any design, anything sir, anything customization is and we have made a small concrete block with H P C material. Light weight sir completely. Yes yes sir. A కన్వెన్షన్లో రీసెంట్గా డబల్ హైట్ వాల్ మొత్తం చేసింది సార్. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి చేసింది సార్, డైరెక్ట్ క్లాడింగ్ అంతా.
హ్యాపీ పొంగల్ టు అందరికి.
ఆంధ్రప్రదేశ్లోని అతిపెద్ద premium concept store Living Avenue Furniture and Interiors మన విజయవాడలో బ్రాండెడ్ ఫర్నిచర్ లైక్.
వాళ్ళదేనా?
From all sides. ఇద్దరు ముగ్గురు మనం.
ఈరోజు గుంటూరు ఈరోజు గుంటూరు నగరంలో ఈ రోజున నరెడ్కో వారు నిర్వహించిన పన్నెండవ ప్రాపర్టీ షోలో పాల్గొనడం నిజంగా చాలా సంతోషకరంగా ఉంది. ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నారు పాపం. ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రాంతాన్ని నమ్ముకుని, గడ్డను నమ్ముకుని మన ప్రజలకి ఏదైనా మంచి కార్యక్రమాలు చేయాలి, మంచి ప్రాజెక్ట్స్ తీసుకురావాలనే తపనతోటి నష్టాలు వచ్చినా కూడా తట్టుకుని ఒక విపరీతమైన ఇబ్బంది పెట్టే పరిస్థితుల్లో ఉన్నా కూడా గత ఐదారు సంవత్సరాల నుంచి వీళ్ళు కష్టపడి నిలబడ్డారు. సో మాదొక బాధ్యతగా మేము భావించాలి. కూటమి ప్రభుత్వంలో తప్పకుండా ఇటువంటి పెట్టుబడిదారులు ఎవరైతే మన ప్రాంతానికి వచ్చి మంచి ప్రాజెక్ట్స్ చేసి మన లివింగ్ కండిషన్స్, లైఫ్ స్టైల్ మార్చే విధంగా కొత్త ఆలోచనలతో వాళ్ళు చేస్తున్న కార్యక్రమాల్ని మనం అభినందించాలి. చాలా కొత్త ప్రాజెక్ట్స్ వచ్చినాయి, ప్రోడక్ట్స్ వచ్చినాయి. ఆ ప్రోడక్ట్స్ అన్నింటినీ కూడా డిస్ప్లే చేసి ఈ విధంగా ఏర్పాట్లు చేసి గుంటూరులో ఓ కార్యక్రమం చేసుకుంటున్నాం అంటే నిజంగా మనస్ఫూర్తిగా వాళ్ళు అభినందిస్తున్నాను. అట్ the same time ప్రతి ఒక్కరిలో కూడా ఆ భావన రావాలి, మన ప్రాంతానికి మనం ఇంకా మెరుగైన సేవలు అందించుకునే విధంగా. గత ఐదు సంవత్సరాలు వీళ్ళు పడిన కష్టాల్ని గుర్తించి దయచేసి మీరందరూ కూడా, ఎస్పెషలీ ఎన్ఆర్ఐస్ ఎవరైతే ఇతర దేశాల్లో స్థిరపడ్డారో వాళ్ళందరూ కూడా మన ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టే విధంగా ఇక్కడ రాబోయే రోజుల్లో మంచి లివింగ్ కండిషన్స్, ఒక హెల్దీ ఎన్వైర్న్మెంట్లో మనం మన బిడ్డలకి మంచి భవిష్యత్తు ఉండే విధంగా మీరందరూ కూడా కలిసిమెలిసి ముందుగా వస్తారని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కొనియాడుతూ నరెడ్కో సంస్థని మరొకసారి నేను అభినందిస్తున్నాను. రాబోయే నాలుగు సంవత్సరాల్లో కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా మీకు అండగా నిలబడుతుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారం అని కాదు, ఈ ప్రాంత అభివృద్ధిలో వీళ్ళు భాగస్వాములు కాబట్టి మనస్ఫూర్తిగా వాళ్ళని మేము అన్ని విధాలుగా అండగా నిలబడతాం. Thank you.